నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేట్ చేసి పెట్టుకోవడం మాత్రం మీరు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదని ఒకసారి చెక్ చేయండి. పాస్టర్ సాయిలన్న తెలుసు కదా, వీడు వీడు అప్పుడప్పుడు అని చెప్పేసి పాటలు పాడుతుంటాడు. అది ఒక జబ్బా నాకైతే తెలియదు, అది నిజంగా నాకైతే తెలియదు. లేదంటే ఇది మీకేమన్నా వీడియో చూస్తున్న వాళ్ళు మీకేమన్నా తెలిస్తే కింద కామెంట్లో పెట్టండి, అదేమన్నా ఆస్మాలాగా ఏమన్నా ఒక వ్యాధినా అనేది. ఓకేనా? ఓకే. అసలు వీడు గతంలో కొన్ని దొంగ సాక్షులు చెప్పారన్నమాట. వీడు లారీ కింద ఏదో యాక్సిడెంట్ అయిందంట. యాక్సిడెంట్ అయ్యి వాడు చచ్చిపోయే సమయంలో, దేవుడా నేను చచ్చిపోయాను అనుకోండి, నేను చచ్చిపోతే నీకు లాభము, బతికితే బతికితే నీకు లాభము, చస్తే నాకు లాభము.
ఈ మాట లారెక్కిన ప్రభువా నేను బతికితే నీకు లాభం, నేను దస్తే నా బతికితేనేమో నాలుగు ప్రాంతాలకు వెళ్తా, నాలుగు పాటలు పాడతా, నలుగురు రక్షింపబడతారు, అది నీకు లాభం. నేను దస్తే నిమ్మలంగా నీ దగ్గర ఉంటా. ఆహా, ఎంత సుఖమండి, ఎంత నిమ్మలమండి. ఈ మాటలు లారెక్కిన ప్రభువా, ఈ మాటలు లారెక్కిన ఈ లారోడు తాగిన మత్తులో ఎనభై తొంభై స్పీడ్లో తీసుకుపోయి రోడ్డు పక్కకు ఆగి ఉన్న ఒక గడ్డి ట్రాక్టర్, గడ్డి కనిపిస్తున్న ట్రాక్టర్ కనిపిస్తలేదు, ఎనభై తొంభై స్పీడ్లో తీసుకుపోయి రోడ్డు పక్కకు ఆగి ఉన్న గడ్డి ట్రాక్టర్ గిబూలమని గుద్దిండు. గుద్దితే డ్రైవరు కాళ్ళు రెండు ఇరిగిపోయినాయి, నుజ్జు నుజ్జునాయి. ఆ గాజు పెంకలు వచ్చి డ్రైవర్ ముఖానికి దాకితే డ్రైవర్ ముఖమంతా రక్తచిత్తమైపోయింది. కానీ నాకు ఒక గాజు పెంక గీసుకపోలే, ఒక్క రక్తపు చుక్కెళ్ళలే. ఎందుకు? ఏసైకు నాతో పని ఉంది.
నేను ఒకవేళ చచ్చిపోయినానంటే నేను నీ దగ్గర సేఫ్గా ఉంటాను, బతికానంటే మాత్రము కొన్ని ఆత్మలు రక్షిస్తానంటే కొంతమంది మత మార్పిలు చేస్తూ ఉంటానని చెప్పేసి ఏదో ఒక సాక్ష్యం అయితే చెప్పాడు, సోలు సాక్ష్యము. ఆ సాక్ష్యము దగ్గర దగ్గర రెండు మూడు గంటలు చెప్తుంటాడు, చెప్పిందే మళ్ళీ చెప్తూ ఉంటాడు. చిత్ర విచిత్రంగా పిట్ట కథలు ఓయమ్మ. అసలు మనమైతే నాకు ఏ ఒక్క వీడియో కూడా ఇప్పటివరకు నేను ఫుల్గా చూడలేదు. మరి ఈయన లైవ్లో చూస్తూ భరిస్తున్నటువంటి ఆ గొర్రెలందరికీ నేను నిజంగా చేతులైతే దండం పెడుతున్నా ఒక్కొక్కరికి. రక్తం కార్చాడో రక్తం కార్చాడు. అసలు వీడు బైబుల్ తెలుసా తెలియదా? వీడు పాటలే పాటలు కానీ పాటలు కానీ విచిత్రంగా ఉంటాయి, వాక్యం కానీ విచిత్రంగా ఉంటాయి. సరే, ఇప్పుడు నేను ఇవన్నీ చెప్పడానికైతే నేను వీడియో చేయట్లేదు. ఇంకా మనం విషయంలోకి వెళ్దాము. విషయంలోకి ఏంటంటే వీడు సాక్ష్యాలు అమ్మ తేజతో కలిసి కూడా ఏదో సాక్ష్యం చెప్పాడు, ఈయన ఎట్లా క్రిస్టియన్గా మారినా అనడానికి. ఒకప్పుడు నేను భయంకరమైన పచ్చి విగ్రహార్థికుడు అంటుంటూ ఎప్పట్లాగే వీళ్ళకు ఉండే జబ్బే హిందూ దేవుళ్ళను కించపరుస్తుండడము అట్లా కూడా చేసిండు. అంటే ఇప్పుడు వీడు ఏంటంటే ఒకసారి వీడు దేవుడు కాపాడాడంట, చచ్చిపోయేవాడిని బతికించాడంట. దానికి తోడు ఎలీషా ఉన్నాడు కదా, వీడు వీడు ఉన్నాడు కదా, వీడు ఏమంటాడంటే అప్పుడప్పుడు దేవుడు స్వస్థతలు చేస్తాడు, రోగాలు నయం తగ్గిస్తాడని చెప్పేసి కొంతమంది వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి ప్రేరాలు ఇచ్చి అక్కడక్కడ ప్రార్థనలు చేస్తూ ఉంటాడు అనమాట. స్వస్థతలు చేస్తాము, రోగాలు తగ్గిస్తామని చెప్పేసి ఇట్లా ఫ్రాడ్స్ చేస్తూ చాలా వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చాలా ఉన్నాయి.
తర్వాత వీడు అమ్మ తేజ గురించి మీకు తెలుసు కదా, వీడు సచ్చిన వాళ్ళని బతికించడము, అప్పటికప్పుడు వీల్ చైర్ మీద ఉన్న లేపి పరిగెత్తించడము, ఎన్నో దొంగ సాక్ష్యాలు అంటే ప్రార్థన ద్వారా స్వస్థలు చేస్తూ ఉంటారు. ఓకే, ఇప్పుడు నాకు ఉన్నటువంటి డౌట్ ఏంటంటే, అంటే నా డౌట్ పర్సనల్గా అడుగుతున్నాను, వీడు మొన్న రాజమండ్రిలో అనకాపల్లి అనుకుంటా, ఎస్ అనకాపల్లి, అనకాపల్లిలో వీడు ఏదో మత మార్పిడికి సంబంధించిన ఒక ప్రోగ్రాం చేశాడు. అంటే వాళ్ళ దృష్టిలో సువార్త మత మార్పిడికి సంబంధించి ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేసి అనకాపల్లి నుంచి బైక్ మీద వెళ్తున్నాడంట. బైక్ మీద వెళ్తూ వెళ్తూ కొన్ని కుక్కలు వాడిని వెంటబడ్డాయి. కుక్కలు వెంటబడితే బైక్ స్లిప్ అయ్యి కింద పడ్డాడంట. కింద పడంగానే వాడు స్పృహ కోల్పోయిండు. కింద పడంగానే తలకు దెబ్బ తగిలి రక్తం కారిందనమాట. ఓకేనా, మరి ఆ తర్వాత ఏం జరిగింది అనడానికి వాడు ఎలీషా అంటాడు ఒకడున్నాడు, వాడు చెప్పేది ఒకసారి మీరు ఈ వీడియో చూడండి.
అలా వెళ్తున్నప్పుడు గత మూడు రోజుల క్రితం రాజమండ్రి ప్రక్కనే ఉన్నటువంటి ఒక ప్రాంతంలోకి దేవుని పరిచర్య చేయడానికి వెళ్ళారు. ఆ ప్రాంతంలో పరిచర్య చేసి తిరుగు ప్రయాణంలో తెల్లవారుజామున ఒక యవనస్తుడు నేను బైక్ మీద తీసుకెళ్ళి, అయ్యా మిమ్మల్ని రాజమండ్రిలో వదిలేస్తాను, మీరు ఆ తర్వాత వెళ్ళిపోవచ్చు అంటే సరేలే అని చెప్పి అక్కడ నుంచి ఆ బండి మీద వస్తూ ఉండగా బండి మీద వస్తుండగా కొన్ని కుక్కలు అకస్మాత్తుగా బండికి ఎదురుగా రావడం, ఆ బండి తగిలి మరి ఆ వ్యక్తి తోలుతున్న వ్యక్తిని సాయిలన్న గారి కింద పడటం జరిగింది. సాయిలన్న గారు పడటం పడటం స్పృహ కోల్పోయారు. స్పృహ కోల్పోయినప్పుడు త్వర త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్తే రాజమండ్రి హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు.
ఇక్కడ నాకు ఉన్నటువంటి డౌట్ ఏంటంటే, వెంటనే హాస్పిటల్కి తీసుకోవడం ఏంటి? ఇప్పుడు వెంటనే వాడు దెబ్బ తగిలింది, రక్తం వచ్చింది, ఏం చేయాలి? వెంటనే ఈ ఎలీషాగాడు గతంలో ప్రేరాయలతోటి ఎంతోమంది రోగులను స్వస్థపరిచాడు కదా. వీడికి అమ్మతేజగాడు డైరెక్ట్ కాంటాక్ట్ ఉంటే అమ్మతేజగాడు డైరెక్ట్ హాస్పిటల్ తీసుకెళ్ళి ఇట్లా దెబ్బ తగిలింది, కింద పడిపోయాడు, తల నుంచి రక్తం వస్తుందని అంటే అక్కడ ప్రేరాయలతోటి అక్కడక్కడ ప్రార్థన చేసి అక్కడ తగ్గించుకోవచ్చు కదా. వీడు సాధారణ విశ్వాసి కాదు కదా, ఏకంగా పాస్టరే కదా. ఆ పక్కనే ఎలీషా గారిని పక్కన పెట్టుకొని వాడు కూడా అప్పటికప్పుడు రోగాలు తగ్గించేశాడు ప్రేరాలతోటి. మరి వీడికి బైక్ యాక్సిడెంట్ అయి కింద పడ్డప్పుడు తలకు దెబ్బ తగిలి రక్తం కారుతుంటే వీడికి కూడా అప్పటికప్పుడు అక్కడికక్కడే ప్రేరాలు వేసుకుని ప్రార్థన చేసి అక్కడే స్వస్థత జరగచ్చు కదా. ఆన్ the స్పాట్లో వాడిని హాస్పిటల్కి తీసుకెళ్లారా? వెంటనే హాస్పిటల్ అక్కడ ప్రార్థనలు చేయలే, ప్రేరాలు వేసి ఏం చేయలేదు, బైక్ మించి పడ్డాడు, తలకు దెబ్బ తగిలింది, డైరెక్ట్ హాస్పిటల్కి తీసుకుని పోయారంట. ఇప్పుడు వాడు కోమాలో ఉన్నాడు, రెండు మూడు నెలలు కోలుకోవడానికి టైం పడుతుందంట. రెండు మూడు నెలలు కోమాలో ఉండి తలకు దెబ్బ తగిలింది. అసలు వాడు ఏమంటున్నాడో ఇంకొక వీడియో క్లిప్పింగ్ చూడండి.
అనకాపల్లి మీటింగ్ చూసుకొని మరి రాజమండ్రిలో మీటింగ్ రెండు తారీఖు ఉంది. రాజమండ్రికి వచ్చాను తెల్లతెల్లవారున. రాజమండ్రికి వచ్చి మరి రంపచోడవరం దగ్గర గంగవరం అనే ఊరికి వెళ్ళాను. గంగవరం అనే ఊరికి వెళ్తే అక్కడ ఒకటి తారీఖు రెండు తారీఖు మీటింగ్ జరిగింది. రెండు తారీఖు మీటింగ్ ముగించుకొని తెల్ల తెల్లవారుజామున మరి నాలుగు గంటలకు నాలుగు గంటలకు ఆ పాస్టర్ గారిని లేపాను. ఆ పాస్టర్ గారి పేరు రాజు. అయ్యా నన్ను కొంచెం గంగా గోకవరం బస్ స్టాండ్లో దించండి, నేను వేరే ఊరు వెళ్ళాలి, మరి కన్నగిరి ప్రాంతానికి మీటింగ్కి వెళ్ళాలి, మూడు నాలుగు మీటింగ్స్ ఉన్నాయి ఆడని. ఆ పాస్టర్ గారిని లేపాను. లేపితే తెల్ల తెల్లవారు మన పాస్టర్ గారు లేచాడు. లేచి మొహం కడుక్కున్నాడు. మొహం కడుక్కొని ఇంటికి వెళ్ళి మరి అవన్నీ సర్దుకొని నా దగ్గరకు వచ్చాడు. నా దగ్గరకు వచ్చి ఆయన బండి మీదకి ఎక్కించుకున్నాడు. బండి మీద ఎక్కించుకొని మరి తీసుకొని వెళ్తుండు. మరి ఎట్లా పడేసిండో పడేసిండు. పడేసింది కూడా నాకు జ్ఞాపకం లేదు. అది అడవి అండి. అడవి అంటే మరి మన మామూలు అడవి ఉండదు, మరి చాలా పెద్ద అడవిలాగా ఉంటుంది. ఆ పెద్ద అడవిలో పడేసిండు. ఆ అడవిలో మరి స్పృహ కోల్పోయినాను నేను. ఎట్లా పడ్డానో కూడా నాకు తెలియదండి. స్పృహ కోల్పోయినాను. దగ్గర దగ్గర ఆర్ఎంపీ డాక్టర్లతో డ్రెస్సింగ్ చేయించిండు. తలకు ఆరు నాలుగు కుట్లు పడ్డాయి, ఈ చేతికి ఒక నాలుగు కుట్లు పడ్డాయి, ఇక్కడ నడుముకు దెబ్బ తాకింది, మోకాలకు దెబ్బ తగిలింది, చాలా దెబ్బలు తగిలినాయండి. ఆర్ఎంపీ డాక్టర్లతో ఆ డ్రెస్సింగ్ చేయించి మరి మనం తీసుకెళ్ళి మరి రాజమండ్రిలో నన్ను అడ్మిట్ చేసి అడ్మిట్ చేశారండి. అడ్మిట్ చేసి తలకు కుట్లేశారు, చేతికి కుట్లేశారు, చేతికి కుట్లేసి తలకు కుట్లేసి మరి రాజమండ్రిలో గ్లూకోజ్, రాజమండ్రి హాస్పిటల్లో గ్లూకోజులు పెడితే గ్లూకోజులు పెట్టినాక రెండు మూడు గ్లూకోజులు ఎక్కినాక నాకు కొంచెం సురువు వచ్చింది. సురువు వచ్చినాక మా ఇంటికి ఫోన్ చేశాను. ఇంటికి ఫోన్ చేసి నాకు ఇట్లా యాక్సిడెంట్ అయింది, మరి నన్ను వచ్చి తీసుకెళ్ళండి అని ఫోన్ చేస్తే మావిడి అప్పుడే కిరాయి కారు కట్టుకొని మరి అక్కడ అక్కడ తీసుకొచ్చి అక్కడి నుంచి రాజమండ్రి నుంచి హైదరాబాద్కి తీసుకొచ్చి మరి హైదరాబాద్ హాస్పిటల్లో ఒక ఒక ఐసీలో ఐసీలో దగ్గర దగ్గర ఐదు రోజులు ఉన్నాను. ఐదు రోజులు ఉంటే ఇక్కడ బ్రెయిన్ డెడ్ అయిపోయి బ్లే రక్తం గడ్డగట్టిపోయిందంటండి. బెడ్ వాంతింగ్ అయింది. కాలర్ వస్తప్పుడు కూడా బెడ్ వాంతింగ్ అయింది.
చూసారు కదా, వాడికి ఏదో బైక్ నుంచి కింద పడ్డాడు, చిన్న దెబ్బ తగిలింది, కానీ రక్తం కారుతూనే ఉంది కారుతూనే ఉందంట, స్పృహ కోల్పోయిందంట, కుట్లు పడ్డాయంట. సరే కుట్లు పడ్డాయి, ఓకే రైట్ బాగుంది, రక్తం కారుతూనే ఉంది, రైట్ బాగుంది. అప్పటికప్పుడు స్వస్థతలు చేసేటోడు అమ్మ తేజగానే పక్కన పెట్టుకొని నీ పక్కన ఆ ఎలీషాగాడు అప్పుడప్పుడు ప్రేయరాలతోటి రోగాలు తగ్గిస్తాడు కదా, వీళ్ళని పక్కన పెట్టుకొని హాస్పిటల్లో డాక్టర్ల మట్టి వెంటబడమైంది. కాబట్టి ఇక్కడ ఏం జరిగిందంటే ఈ సాయిల్ అనేటువంటి వీడికి బాగా తెలుసు అనమాట. అంటే ఏం తెలుసు వీడికి, ఈ ప్రేయర్ ఆయిల్ అనేది గొర్రెలను మోసం చేయడానికి, వాళ్ళను మార్చడానికి, వాళ్ళను ట్రాంపులు ట్రాన్స్లోకి తీసుకెళ్ళి వాళ్ళను, అంటే ఇప్పుడు ఎవరికైనా కానీ జలుబు, ఇప్పుడు నాకు కూడా జలుబు ఉంది, ఇది నాకు రేపు ఎల్లుండో యాదృచ్ఛికంగా తగ్గిపోతుంది, ఈ ప్రార్థన చేయడం వల్ల ప్రేయర్ ఆయిల్ వల్ల తగ్గిపోయిందని చెప్పేసి నన్ను మతం మార్చనీకి అని చెప్పేసి ఇది వాళ్ళ ఖాతాలో వేసుకోవడానికి ఒకడైనా కుటుంబము మతం మారుతుంది, కానుకలు దశమ భాగాలు వస్తాయి కదని చెప్పేసి అది వీళ్ళ ప్లాన్ అన్నమాట. నిజంగా ప్రేయర్ ఆయిల్ తోటి అమ్మ తేజగాడు చేసే ప్రార్థనల మీద, అమ్మ తేజగాడు చేసే స్వస్థతల మీద వీడికి నమ్మకం లేదన్నమాట. వీడు యాక్సిడెంట్ అయిన వెంటనే అమ్మ తేజగాడి హాస్పిటల్ చర్చికి వెళ్ళలేదు. వీడి పక్కన ఉన్నటువంటి ఎలీషా ఉన్నాడు కూడా, వాడి దగ్గర కూడా పోలేదన్నమాట. అరే బాబు నాకు ఇక్కడ దెబ్బ తగిలింది, నేను స్పృహ కోల్పోతున్నాను, మళ్ళీ ఆ హాస్పిటల్కి వెళ్తే డబ్బులు బాగా ఖర్చు అయితే నువ్వు ఎంతోమందిని ప్రేరాలతో రోగాలు తగ్గించావు కదా, నాకు కూడా తగ్గని చెప్పేసి అక్కడ వాడిని కూడా అడగలేదు. ఇదంతా కూడా ఈ బ్యాచ్ అందరికీ తెలుసు, ప్రేరాయలలో స్వస్థతలు జరగవు, అది జనాలు మోసం చేయడానికి మాత్రమే. పాస్టర్లకు ఏ చిన్న దెబ్బ తగిలినా కూడా వెంటనే ప్రైవేట్ హాస్పిటల్లో, అపోలో హాస్పిటల్లో హైలీ హైలీ డాక్టర్ల దగ్గరికి కన్సల్ట్ అవుతారు. విశ్వాసులకు మాత్రము ఏ చిన్న రోగం వచ్చినా కూడా ఉపవాస ప్రార్థనలో ఉండాలని చెప్పి నమ్మించి, ఇప్పుడు భవ్యశ్రీ చనిపోయింది కదా, అలా నలభై రోజుల పాటు ఫాస్టింగ్ ప్రేయర్లతోటి మూఢనమ్మకంలో తీసుకెళ్ళి వాళ్ళ ప్రాణాలు తీయడానికి కూడా ఈ పాస్టర్లు ఏమాత్రం వెనకడుగు వెయ్యరు.
అదన్నమాట ఇక్కడ మీరు బాగా గమనించాల్సింది. కాబట్టి ఈ వీడియో ఇక్కడ వరకు చూసిన తర్వాత చర్చికి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఈ ప్రేయర్ ఆయిల్ తోటి ప్రార్థనతోటి రోగాలు తగ్గిపోతాయి అనే మైండ్ సెట్ నుంచి మీరు బయటకు వచ్చి మీకు ఏదైనా చిన్నగా జరిగినప్పుడు వీళ్ళను నమ్మకుండా హాస్పిటల్లో డాక్టర్లను నమ్ముకోండి, మిమ్మల్ని మీ స్వయం కృషి నమ్ముకోండి. ఉంటే ఉన్నారు ఆ దరిద్రంలో, మీరు ఆల్రెడీ క్రిస్టియన్ అనే మీరు వేసిన కాలే బురదలో వేశారు, మరి మీ కర్మ ఫలితాలు ఎలా ఉంటాయో తెలియదు. కాబట్టి ఇక భవ్యశ్రీ లాంటి మీరు ఎట్లాగో మోసపోయారు కాబట్టి మీ పిల్లల జీవితం అన్న ఆలోచించండి. ఇప్పుడు అలా చే అలా చేయబట్టే భవ్యశ్రీని కోల్పోయారనమాట. మనము మనమందరం కూడా కోల్పోయినాము. కాబట్టి ఇటువంటి జరగకుండా ఇటువంటి అన్నీ కూడా ఫేక్, ఫ్రాడ్, మోసం అనే విషయాలు తెలుసుకొని క్రైస్తవులందరికీ చెప్తున్నా, మిమ్మల్ని మీరు జాగ్రత్తగా, మీ ప్రాణాలు, మీ పిల్లలు, మీ భవిష్యత్తు మీకు ఇంపార్టెంట్. ఎవరిని నమ్మినా ఈ భూమి మీద పాస్టర్ అనే వ్యక్తిని మాత్రం మీరు నమ్మకండి. అదే నేను మీకు చివరిగా చెప్తున్నాను. Thank you so much.